అందరికీ నమస్కారం. ఈరోజు మనం 7వ తరగతి మొదటి పాఠమైన అక్షరం పాఠం గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మొదటి పాఠం అక్షరం వినండి ఆలోచించి మాట్లాడనని మనకి ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు అని ఉంది. చిత్రంలో తల్లి తన ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏం చేస్తున్నారంటే చూడండి, తల్లి తన పిల్లలకు అక్షరాలు నేర్పిస్తున్న ఒక దృశ్యం అనేది మనకి కనబడుతుంది. వారు ఆ లమ్మకేలు చూసుకుంటూ శ్రద్ధగా వింటున్న దృశ్యం మనకి కనబడుతుంది. మనకి క్వశ్చన్ ఇలా కూడా ఇవ్వచ్చండి, 7వ తరగతి పాఠ్య పుస్తకం పేరేమిటి అని ఇచ్చినప్పుడు మనం తెలుగు బాట అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ అక్షరం యొక్క పాఠ్యభాగం ప్రక్రియ వచ్చేసి వచన కవిత అన్నమాట. వచన కవిత అంటే ఇది ఓన్లీ మనకి కవిత రూపంలో ఇవ్వడం జరిగింది. ఇతివృత్తం చదువు యొక్క విశిష్టత, అంటే ఇందులో చదువు గురించి, చదువు యొక్క గొప్పతనం గురించి మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఈ 3 పాయింట్స్ మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోండి. 7వ తరగతి పాఠ్యభాగం యొక్క పుస్తకం పేరు ఏమిటంటే తెలుగు బాట. అక్షరం యొక్క ప్రక్రియ ఏంటనంటే వచన కవిత. అక్షరం పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే చదువు విశిష్టత. అదేవిధంగా అక్షరం పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని ఇచ్చినప్పుడు చూడండి, అక్షరజ్ఞానం అందించిన ఆది గురువు అమ్మ, ఆమెను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనం తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. దీని క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారో చూద్దాం ఒకసారి చూడండి. మనకి అక్షర జ్ఞానం అందించిన ఆది గురువు ఎవరు, మొట్టమొదటి ఆది గురువు ఎవరు అని అడిగినప్పుడు అమ్మ అని మనం అక్కడ గుర్తుపెట్టుకోవడం అనేది జరిగిద్దనమాట. చూడండి, నెక్స్ట్ ఈ పాఠాన్ని రచించిన వారు రావినూతల ప్రేమ్ కిషోరు. ఈయన 1-8-1965లో జన్మించారు. 7-10-2019లో ఈయన మరణించడం జరిగిందనమాట. చూడండి, రావినూతల ప్రేమ్ కిషోరు ప్రకాశం జిల్లాలో కొండపి గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు మరియమ్మ అంకయ్యలు. వీరి యొక్క తల్లిదండ్రులు మరియమ్మ అంకయ్యలు అన్నమాట. ఈయన ప్రకాశం జిల్లా కొండపి గ్రామంలో జన్మించారు. ఈయన యొక్క రచనలకు వచ్చేసరికి శ్రమద్గీత, అజమాయిషి, నిషి, రెక్కల పుడమి, ఇంకుచుక్క, నిశ్శబ్ద గాయం, టామీ, కళ్ళం దిబ్బ మొదలైన రచనలు ఈయన చేశారు. వీరు రాసి నటించిన అనేక నాటికలకు రాష్ట్ర, రాష్ట్రేతర ప్రదేశాల్లో కూడా ఉత్తమ అవార్డులు అనేది మంచి ప్రశంసలు కూడా వీరికి లభించాయి అన్నమాట. ఈ పాఠ్యం నలుగురు మౌదం అనే కవిత సంపుటిలోనిది తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఇందులో.